Audio Jungle.
ఆది గారి నాయకత్వం, ఆది గారి నాయకత్వం, ఆది గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఆది గారి నాయకత్వం, ఆది గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆది గారి నాయకత్వం.
శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో దాదాపు ఇక్కడ ఉన్నటువంటి మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా హైదరాబాద్ లో జూబ్లీహిస్ లో ప్రచారం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి వారి నమ్మకాన్ని ఆది శ్రీనివాస్ గారు మా మీద పెట్టినటువంటి బాధ్యతను పూర్తి స్థాయిలో కొంతమంది ఎలక్షన్లు అయిపోయేదాకా కూడా అక్కడనే నిమగ్నమై ఇంటింటికి కడప కడపకు ప్రచారం చేసినటువంటి ఈ గెలుపు ఆ రాజరాజేశ్వర స్వామి వేములవాడ గెలుపుగా మేమందరం భావిస్తున్నాం. ఎందుకు అంటే గౌరవనీయ ఎమ్మెల్యే గారు పదిహేను రోజులు అక్కడనే నిరంతరం కాలుకు బట్ట కట్టకుండా ప్రచారం చేసి మరి వారి గెలుపులో మనదే వేములవాడదే అత్యధిక ప్రాధాన్యత ఉంటుందని చెప్పి మనందరం కోరుకుంటున్నాం. మరి గౌరవనీయ ఎమ్మెల్యే గారు గెలిచినందుకు వారికి, మన నవీన్ యాదవ్ గారికి, రేవంత్ రెడ్డి గారికి వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ద్వారా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ భారీ మెజార్టీతో గెలుపొందడం వల్ల ఈరోజు వేములవాడ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వేములవాడ తిప్పాపురంలో ఈరోజు టపాసులు కాల్చుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. పెద్దలు, స్థానిక శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ ఆసీనన్న గారి ఆదేశాల మేరకు వారి నాయకత్వంలో ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎర్రగడ్డ ఇన్ఛార్జిగా ఇచ్చిన సందర్భంలో అక్కడికి మేము కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరము అక్కడికి వెళ్లి ప్రచారం చేసి ఈరోజు గెలుపులో మేము కూడా భాగస్వాములం అయి ఈరోజు పెద్దలు ఆసీన గారి నాయకత్వంలో అందరం కాన్స్టిట్యున్సీ లెవెల్లో వెళ్లడం జరిగింది. వారికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి సంక్షేమ పథకాలకు ఆకర్షితులై ఈరోజు ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారనే ఉద్దేశం ఇది ఈరోజు ఈ యొక్క గెలుపుతోని తేటతెల్లమైంది. ఈరోజు రానున్న ఎన్నికల్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించి ఈరోజు వేములవాడ పట్టణంతో పాటు ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అభివృద్ధి జరగాలంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ అయితేనే అభివృద్ధి జరుగుతుందని ఎన్నడూ లేని విధంగా ఈరోజు రేషన్ కార్డులు పది సంవత్సరాలు ఇయ్యని రేషన్ కార్డులు ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రేషన్ కార్డులు ఇచ్చుకోవడం, ఈరోజు సన్న బియ్యము ఈరోజు ఇచ్చుకోవడం కానీ, ఈరోజు చెప్పుకుంటే ఈరోజు డబుల్ బెడ్రూమ్ కానీ అనేక సంక్షేమ పథకాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈరోజు అండగా ఉండి ఈరోజు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిపించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు ముందస్తుగా ముందుగా ఈరోజు స్థానిక ఎమ్మెల్యే ఆదినారాయణ గారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఉప ఎన్నిక సందర్భంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మన రాష్ట్ర తెలంగాణ ప్రభుత్వ విప్ ఆశీనన్న గారి ఆధ్వర్యంలో వేములవాడ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి నాయకులు దాదాపు మూడు నుంచి నాలుగు వందల మంది కార్యకర్తలతోటి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో ఎనిమిది ఎనిమిది బూతులు సందర్శించడం జరిగింది. అదేవిధంగా ఆ ఎనిమిది బూతులలో ఏ సమస్యలున్నా మన గౌరవనీయులు ఆశీనన్న గారి ఆధ్వర్యంలో వాళ్ళు అప్పటికప్పుడు అడగంగానే ఒక వాడలో కరెంటు పోల్లు వేపియడం జరిగింది. అప్పటికప్పుడే కరెంటు పోల్లు పెట్టించడం జరిగింది, కరెంటు తేవడం జరిగింది. అదే విధంగా అదే విధంగా మన నల్ల కనెక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మన సీఎం గారి ఆదేశాల మేరకు మన ప్రభుత్వం ఇప్పుడు చేసిన ఆ వాడ ఎనిమిది బూతుల వాడలలో అత్యధిక మెజార్టీ ఆ నవీన్ యాదవ్ కు ఇవ్వడం జరిగింది ఇప్పుడు ప్రజలు. ఎందుకంటే నవీన్ యాదవ్ అలా తండ్రి గుండా అని, నవీన్ యాదవ్ గుండా అని ప్రజలు ప్రజలను మోసం చేయడానికి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళని తిప్పికొట్టిన ప్రజలకు, హైదరాబాద్ జూబ్లీహిల్స్ ప్రజలకు వారికి.
మొన్నటి రోజు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆలోచన చేసి ఒక యువ నాయకత్వం జూబ్లీహిల్స్ లో ఉండాలనే ఉద్దేశంతో నవీన్ యాదవ్ కు టికెట్ ఇవ్వడం జరిగింది. వారి తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు పోయి కాంగ్రెస్ పార్టీ ఏమేం పనులు చేస్తున్నది ఈ రెండు సంవత్సరాల్లో ఏ విధంగా. మొన్నటి రోజు పెద్దలు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆలోచన చేసి ఒక యువ నాయకత్వం జూబ్లీహిల్స్ లో ఉండాలనే ఉద్దేశంతో నవీన్ యాదవ్ కు టికెట్ ఇవ్వడం జరిగింది. వారి తరఫున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు పోయి కాంగ్రెస్ పార్టీ ఏమేం పనులు చేస్తున్నది, ఈ రెండు సంవత్సరాల్లో ఏ విధంగా ప్రజల ముందు పోతుంది అని వివరించి చెప్పడంతోనే జూబ్లీహిల్స్ ప్రజలు జూబ్లీహిల్స్ ప్రజలు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే ఇలా అభివృద్ధి పథంలో ఉంటది. ఎందుకంటే రాష్ట్రంలో ఇంకా మూడు సంవత్సరాలు, రాబోయే ఇంకా పది సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ ఉంటది కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే అభివృద్ధి జరుగుతుందని ఇలా ఆలోచన చేసి జూబ్లీహిల్స్ ప్రజలు నవీన్ యాదవ్ కు పట్టం కట్టడం జరిగింది. ఒక విధంగా చూడండి, జూబ్లీహిల్స్ అంటే రాష్ట్ర లేవల్లోనే అక్కడ ఉన్నవారు బాగా ధనవంతులు, ఉన్నత వ్యక్తులు అనే భావన ఉండే. మొన్న మేమందరం పోయి చూస్తే ఆ గల్లీలు రెండు ఫీట్లు మూడు ఫీట్ల గల్లీలు చూస్తే చాలా ఇబ్బందులకు గురైనాం. మన పల్లెటూర్ల కంటే ఘోరమైన పరిస్థితిలో అక్కడ ప్రజలు బతుకుతున్నారు. పదిహేను సంవత్సరాల నుంచి మభ్యపెట్టి టీఆర్ఎస్ పార్టీ గద్దెనెక్కి పదిహేను సంవత్సరాలైనా వారికి ఎలాంటి సంక్షేమ పథకాలు అందలేదు, మాకు చాలా ఇబ్బందులకు గురవుతున్నామని వారు చెప్పడం జరిగింది. ఆ విధంగా రాష్ట్ర మంత్రివర్యులు మరి ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ పెద్దలు ఆర్ శ్రీనివాస్ గారు ఎర్రగడ్డ డివిజన్లు ఇవ్వడంతోనే మేమందరం పోవడం జరిగింది. ఇల్లు తిరిగి ఇవాళ ప్రజలను ఓటు అభ్యర్థిస్తే ప్రతి ఒక్కరు ముందటుండి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నవీన్ యాదవ్కే గెలిపియాలన్న ఉద్దేశంతో అందరూ ముందటికి రావడం జరిగింది. ఒక విధంగా చూడండి, ఒక లక్ష మందికి నవీన్ యాదవ్ వాళ్ళ తండ్రి శ్రీశైలం యాదవ్ ఒక శ్రీమంతం లక్ష మందికి ఒకేసారి చేసి ఇక ప్రజానీకాన్ని ఆదుకున్న ఘనత ఏ ఒక్కరు కూడా.